హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ముందుగా ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఈరోజు కర్రీ ఎంతో టేస్టీగా ఉండి వంకాయ బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నైట్ నానబెట్టుకుని ఉడికించుకున్న బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పెద్ద ఉల్లిపాయలు, నూనె, ఉప్పు, కారం, చిన్నగా కట్ చేసుకుని వంకాయ ముక్కలు. స్టవ్ పై బాండి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత కరివేపాకు కరివేపాకు ఉల్లిపాయలు వేగిన తర్వాత O T spoon అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత వంకాయ బఠానీ వేసుకోవాలి. వంకాయ బాగా మగ్గే వరకు వేపుకోవాలి. ఉప్పు టేస్ట్కి తగినంత ఉప్పు వేసి బాగా కలిపి వంకాయలు బాగా మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గిన తర్వాత రెండు స్పూన్ల కారం కారం వేసి కారం అంతా పచ్చివాసన పోయే వరకు కారం కూడా వేపుకోండి. మొత్తం వంకాయ అంతా మగ్గిపోయిన తర్వాత బఠానీలు మనం ఆల్రెడీ ఉడికించుకున్న బఠానీలు కాబట్టి వంకాయ ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. చూసారా, మూత తీసుకుని ఒక్క స్పూను గరం మసాలా పేస్ట్, మేము ఇంట్లో సందికాలమైన నూరిన పేస్ట్ వేసిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండి వంకాయ బఠానీ కర్రీ రెడీ. కొత్తిమీర సర్వ్ చేసుకు కొత్తిమీర గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి. Keep watching.